హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి ఫ్రిడ్జ్ యొక్క డోర్ అనేది ఓపెన్ చేసినప్పుడు లేదంటే ఎక్కడైనా పెయింట్ పోయిన చోట మనం అనేది టచ్ చేస్తే షాక్ అనేది కొడుతూ ఉంటుంది. మరియు దీంతో పాటు మనం టెస్ట్ అనేది పెట్టినప్పుడు దాంట్లో ఇండికేటర్ అనేది వెలుగుతూ ఉంటుంది, అంటే షాక్ వచ్చినట్టు. ఈ విధంగా ఎందువల్ల జరుగుతుంది, దానివల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందా లేదా అన్నది కూడా అయితే నేను ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు లాస్ట్ ఎండింగ్ వరకు అయితే వీడియో చూడండి. అలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంట్లో ఎర్త్ అనేది లేకపోయినా షాక్ కొడుతుంది. ఎర్త్ అంటే ఈ నేను చూపిస్తాను చూడండి, మనకి ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో త్రీ పిన్స్ ఉంటాయి. ఈ రెండు వచ్చేసరికి మూడు పిన్స్ ఉంటాయి కదా. ఇది వచ్చేసరికి ఫేస్ న్యూట్రల్, ఇది వచ్చి న్యూట్రల్ ఫేస్, ఇది వచ్చేసరికి ఎర్త్ పిన్. ఈ పిన్ కనెక్షన్ అనేది ఉండదు. ప్లస్ ఈ కనెక్షన్ అనేది ఫ్రిడ్జ్ కంపెనీ అయితే ఇస్తుంది. బట్ ఇక్కడ మనకి లోపల ఎర్త్ అనేది మనకి బయట నుంచి తీసుకుంటారు, అంటే గ్రౌండ్లో భూమిలో పూడ్చి ఇక్కడ నుంచి ఎర్త్ అనేది కనెక్షన్ ఇస్తారు. ఈ కనెక్షన్ అనేది లేకపోయినా మనకి ఫ్రిడ్జ్ అనేది షాక్ కొడుతుంది. రెండోది వచ్చేసరికి ఎర్త్ ఫెయిల్యూర్. ఎర్త్ ఫెయిల్యూర్ అంటే ఇటు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం ఇక్కడ ఎర్త్లో వచ్చేసరికి టెస్ట్ అనేది పెడితే ఈ విధంగా లైట్ వెలుగుతూ ఉంటుంది. అంటే మన ఇంట్లో ఏదైనా ఎర్త్ కనెక్షన్ నుంచి వేరే ఏదైనా ఫెయిల్ అయ్యి ఉంటే, ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువు ఏదైనా అక్కడి నుంచి ఈ ఎర్త్కి కూడా పవర్ అనేది వస్తుంది. దీనివల్ల కూడా మనకి ఫ్రిడ్జ్ అనేది షాక్ కొడుతుంది. రెండోది వచ్చేసరికి పవర్ ప్రాబ్లం. పవర్ అంటే మనకి వోల్టేజ్ అనేది కరెక్ట్గా టూ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ లోపల అయితే రావాలి. అంతకు మించి చూడండి, నేను చూపిస్తాను కదా, ఈ విధంగా టూ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ లోపల వస్తే మనకి ప్రాబ్లం అయితే ఉండదు. దానికన్నా ఎక్కువ వచ్చినా కూడా మనకి ఇండక్షన్ అనేది వస్తుంది బాడీకి. రెండోది వచ్చేసరికి మనకి రివర్స్, పవర్ రివర్స్ అంటే మనకి ఫేస్ న్యూట్రల్ అనేది కరెక్ట్ ప్లేస్లో ఉండాలా. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ లైన్ అని ఇచ్చాడు కదా, అంటే ఇది ఇట్లా పెట్టినప్పుడు మనకి రైట్ వెళ్తుంది. ఇక్కడ లైన్ ప్లేస్లో వచ్చేసరికి ఫేస్ అనేది రావాలి, ఇక్కడ వచ్చేసరికి న్యూట్రల్ రావాలి. ఈ విధంగా మనకి రివర్స్ ఉన్నా కూడా మనకి ఈ విధంగా అయితే షాక్ కొడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి power failure, neutral failure. Neutral failure అంటే మనకి న్యూట్రల్లో కూడా ఫేస్ అనేది లైట్గా వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటే మనకి డైరెక్ట్ బయట నుంచి పవరే ప్రాబ్లం ఉన్నట్టు. ఈ విధంగా మనకి బయట నుంచి వచ్చిన పవర్ ప్రాబ్లం ఉన్నా కూడా మనకనేది ఫ్రిడ్జ్ అనేది షాక్ కొట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు ఈ రెండు కాకుండా మూడోది వచ్చేసరికి మనకి ఫ్రిడ్జ్లో సమస్య. ఫ్రిడ్జ్లో సమస్య ఏమిటంటే, ఒకటి వచ్చేసరికి మనకి ఏదైనా ఫ్రిడ్జ్లో కంప్రెసర్ కానీ, లేదంటే ఏదైనా థర్మోస్టాట్ కానీ, లేదంటే ఏదైనా పోవడం వల్ల కూడా మనకి ఫ్రిడ్జ్ అనేది షాక్ కొడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎక్కడైనా వైర్స్ అనేది వాటర్లో తడిసిన, మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ నేను చూపిస్తాను కదా, ఈ టబ్బులో వాటర్ అనేది ఫుల్ అయిపోయి కింద పడినా కూడా మనకి ఈ విధంగా షాక్ అనేది కొడుతుంది.
ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఫ్రిడ్జ్ అనేది షాక్ కొడుతుంది. ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ ఏదనేది మనము బయటవి అయితే చెక్ చేయవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో అయితే చెక్ చేయాలంటే మనకి టెక్నీషియన్ అయితే చెక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి బయట అనేది చెక్ చేసినా మనకి ఫ్రిడ్జ్లో షాక్ అనేది కొడుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏ విధంగా చెక్ చేస్తామంటే ఈ విధంగా మీటర్ అనేది పెట్టి మనకి బాడీకి ఎంత వోల్టేజ్ అనేది వస్తుంది అనేది చెక్ చేస్తాము. మనకి మినిమం నుంచి మ్యాక్సిమం వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపలైతే మనిషికి అయితే ప్రమాదం జరగదు. అంతకుమించి మనకి మీటర్లు అనేది వోల్టేజ్ బాడీకి చూపిస్తే అది డైరెక్ట్ పవర్ కింద చెక్ చేస్తాము. అప్పుడు మనకి ఇక్కడ బయట సమస్య లేకపోతే లోపల ఏదో ఒక సమస్య ఉన్నప్పుడు కొడుతుంది. మీకు ఒకవేళ ఈ విధంగా అర్థం కాకపోతే ఈ విధంగా కొంతమంది కూడా చెక్ చేస్తారు. టెస్టర్ అనేది ఈ విధంగా పెట్టి బాడీకి టచ్ చేస్తే ఈ విధంగా మనకి టెస్టర్లో బల్బ్ అనేది ఆఫ్ అయిపోతూ ఉంటే అది ఎర్త్ కిందకు వస్తుంది. అది మామూలుగా ఇండక్షన్ ప్రతి ఫ్రిడ్జ్కి వచ్చేదే. ఈ విధంగా వస్తే మనకి ఎటువంటి సమస్య అయితే జరగదు. దీనికన్నా మించి మనకి షాక్ అనేది కొట్టింది అనుకోండి, టెస్టర్ బట్టి అక్కడ లైట్ ఆఫ్ అవ్వలేదు, మనం తగిలినప్పుడు షాక్ అనేది కొడుతుంది అంటే అది ఫ్రిడ్జ్లో ప్రాబ్లం కానీ, లేదంటే ఈ విధంగా నేను చెప్పినట్టు ఈ మూడు రకాల మూడు రకాల సమస్యలు ఏదో ఒకటి ఉండొచ్చు. మనకి ఫ్రిడ్జ్ ఎక్కువగా షాక్ కొట్టేదానికి గల కారణం ఏదైనా ఉందంటే అది మెయిన్ వచ్చేసరికి ఎర్త్. ఎర్త్ అనేది ఇంట్లో మనం ఖచ్చితంగానే పెట్టుకుంటే షాక్ అనేది కొట్టదు మ్యాక్సిమము. అది ఫ్రిడ్జ్ అనేది ప్రాబ్లం లేకపోతే మనకి ప్రతి ఫ్రిడ్జ్కి అనేది ఈ విధంగా ఇండక్షన్ అనేది రావడం నార్మల్ విషయమే, అన్నిటికీ అనేది వస్తుంది. ఎర్త్ అనేది ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ అయితే ఏం కాదు, ఎందుకంటే మనకి సేఫ్టీ కోసం మాత్రం ఎర్త్ అనేది పెట్టుకుంటారు. ఇంపార్టెంట్ అంటే చాలామంది వరకు అయితే ఎర్త్ అనేది ఫిక్స్ చేసుకోరు కాబట్టి వాళ్ళకైతే ఇండక్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ విధంగా ఇండక్షన్ రావడం వల్ల లైట్గా అనేది జిల్ అనేది షాక్ అనేది టచ్ అయితే ఉంటుంది. అదైతే ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. కాబట్టి ఈ చిన్న చిన్న ఇండక్షన్స్ వల్ల అయితే ఏం కాదు. ఎక్కువగా పవర్ అనేది నేను చూపించినట్టు అధికంగా వోల్టేజ్ అనేది బాడీకి ఏదైనా వచ్చి ఆ ఫ్రిడ్జ్ ఎక్కువగా షాక్ కొట్టేది ఏదైనా ఉంటే దానివల్ల అయితే మనకి ప్రమాదం జరగవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఎర్త్ అయితే పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి, ఎందుకంటే దానివల్ల మనకు చాలా సేఫ్టీ అనేది ఉంటుంది. మీరు ఆ ఎర్త్ అనేది పెట్టకపోతే ఒక్కొక్కసారి మనకి డైరెక్ట్ పవర్ వల్ల రావడం వల్ల కూడా మనకి బాడీకి మనకి అనేది ఎక్కువగా షాక్ అనేది కొట్టడం జరుగుతుంది. అదే మనకి ఎర్త్ అనేది ఉంటుంటే మనకి ఎర్త్ వల్ల ఏమవుతుందంటే ఆ ఎర్త్ ద్వారా మనకి పవర్ అనేది డైరెక్ట్ వచ్చినా కూడా ఫ్రిడ్జ్ నుంచి బయటికి అయితే ఎర్త్లోకి అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి మనము ఎర్త్ అనేది ఫిక్స్ చేసుకోవడం చాలా మంచిది. ఎర్త్ ఫిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఆ లైట్ ఇండక్షన్ కూడా అయితే కొట్టదు. ఓకే ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించాను అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూసినందుకు వెరీ వెరీ thank you.